పాండ్వల నిండా రక్తం బాగుగాను బారవోసి, పాండ్వల నిండా రక్తం అగ్ని గురపించినట్టుల గురపించుతున్నరయ్యా. పాండ్వల నిండా రక్తం బాగుగాను వారబోసి, పాండ్వల నిండా రక్తం బాగుగాను వారబోసి, పాండ్వల నిండా రక్తం. రాజన్, నా యజ్ఞంలో మధుమాంసములు రక్తములు పోసి నా యజ్ఞమంతా మారిస సుబాహులు పాడు చేస్తున్నారు కదా.
ఓహో మౌనిచంద్రమా, రామ లక్ష్మణులు ఎంత రమ్యమైన బాలకులు, రామ లక్ష్మణులు ఎంత రమ్యమైన బాలకులు, రామ లక్ష్మణులు ఎంత రమ్యమైన ఏ లీలా తుంచగలరు ఎటులా జయించగలరు, ఏ లీలా రామ లక్ష్మణులు ఎంత రమ్యమైన బాలకులు, రామ లక్ష్మణులు ఎంత రమ్యమైన బాలకులు, రామ లక్ష్మణులు. మౌనిచంద్రమా, రామ లక్ష్మణులను పంపమని అనుచుంటివి కానీ వారలు పసికూనలు కదా, వారిని ఆ కాననమునకు ఎలా పంపుదును?
ఏమిటి? ఓ రాజన్, బాలకులు అంచు నీవు భయముతోడ పలికెదావు. రాజన్, బాలకులు అనుచు నీవు భయముతోడ పలికెదావు. చాలా అనుకూలముగా గనరు వారి మహిమనెవరు. బాలకులు అనుచు నీవు భయముతోడ పలికెదావు. దశరథ మహారాజా, వారి సంస్కారము తెలిపెద విను.
మౌనిచంద్రమా, తెలుపుము.
తుంటరి రాక్షసాదముల తోడను, తుంటరి రాక్షసాదముల తోడను పోరు జయించి నా యాగము ఈ జగతి కంటకుండవై.
నా వంటి మునీంద్రులెల్లయి విష్ణుమూర్తిని గని రాములను వంపుము నాయడకు.
మౌనిచంద్రమా,
ఏమిటి
శ్రీరామచంద్రుని లక్ష్మణుని అరణ్యముకు పంపమని నన్ను బాధించుచుంటివా?
బాధ? ఏం లేదు, పంపించడమే పంపించము, లేకుంటే లేదనుము.
ధరణి శ్రీ కల్పగురి హరి భజనాడింబకులకు,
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 వరములిచ్చియు వారిని వాంఛత తోడంగవలయు.
ధరణి శ్రీ కల్పగురి హరి భజనాడింబకులకు,
మౌని చంద్రమా, వారు చిన్ని బాలలు కదా, వారిని నీ మనస్సుతో వారిని ఆనందింపజేయము కాని బాధ పెట్టుతూ వారిని బాధ పెట్టుతూ నన్ను బాధ పెట్టుతూ శ్రీరామచంద్రుణ్ణి లక్ష్మణుణ్ణి అరణ్యమునకు పంపమని ఎలా నన్ను బాధించదవు స్వామి?
సరే, ఇప్పుడు ఏమనేదారు?
మునినాథ నేను రాముల పంపగాలేను,
మునినాథ నేను రాముల పంపగాలేను,
మునినాథ నేను రాముల పంపగాలేను,
మునినాథ నేను రాముల పంపగాలేను,
నీకనుకూలంబైతే సేనల తోలించదను, నీకనుకూలంబైతే సేనల తోలించదను,
నీకనుకూలమైతే సేనల గోలించెదను,
ఇలలో మీ శత్రువులు బలులెవ్వారయ్యయ్యో,
ఇలలో నీకన్న బలు
ఆ స్థలముకు నేనొచ్చి సంహరించేదాను,
నేనొచ్చి సంహరించెదను,
ఆ స్థలముకు నేనొచ్చి సంహరించేదాను,
నేనొచ్చి సంహరించేదాను,
మునినాథ నేను రాముల పంపగాలేను.
మునినాథ నేను రాముల పంపగాలేను.
మౌని చంద్రమా, అవసరం నిమిత్తార్థం అయితే నా సేనలను తోలించదను కాని వారితో కాకూడదనుకుంటే నేనైనా వచ్చి వారిని దృంచదను కాని నా పసిబాలులను మాత్రము ఏ మాత్రము పంపలేదు.
ఛీ, దశరథ నీ బుద్ధినే మెచ్చలేదు కదా. ధన్యుడా నీ కీర్తి తెలుసను,
ధన్యుడా నీ కీర్తి తెలిసెను,
ధన్యుడా నీ కీర్తి తెలుసను,
ధన్యుడా నీ కీర్తి తెలిసెను,
దశరథ నీ బుద్ధి తెలిసను,
దశరథాని బుద్ధి తెలిసెను,
దశరథాని బుద్ధి తెలిసను,
దశరథాని బుద్ధి తెలిసెను.
మన్నాతోనిక మాటలంటివి,
అన్యలతో నీవు మాటలంటివి,
అన్యాయముగను కళ్ళలాడితివి,
అన్యాయముగా కళ్ళలాడితివి.
ధన్యుడా నీ కీర్తి తెలిసను,
ధన్యుడా నీ కీర్తి తెలిసెను,
దశరథాని బుద్ధి తెలిసను.
దశరథాని బుద్ధి తెలిసెను.
దశరథాని బుద్ధినే మెచ్చలేదు కదా.
ఓహో మౌని చంద్రమా, కోపము చెందుటయేలా, కోపము చెందుటయేలా, నా పైన మోముని చంద్ర, కోపము చెందుటయేలా,
మాటలాడుతుంటివా?
కోపము చెందుటయేలా, కోపము చెందుటయేలా, నా పైన మోముని చంద్ర, కోపము చెందుటయేలా. పది వారల నిన్ను నేను పదే పదే వేడితి నిన్ను, పది వారల నిన్ను నేను పదే పదే వేడితి నిన్ను, కోపము చెందుటయేలా, పైన మోముని చంద్ర, కోపము చెందుటయేలా. మౌని చంద్రమా, ఇటుల కోపగించిన నేను ఏమి చేయవాడను?
హే రాజన్, నీకు అప్పుడు తెలియదా? అభయం ఇచ్చినప్పుడు నేను ఏ పనైనా చేసేదను, తోలించదను, నీ యజ్ఞము కాపాడదనని ఎన్నో విధముల చెప్పి నాకు మాట్లాడినావు. నీది అబద్ధము చెప్పుట తప్పు కదా, కళ్ళ కదా? నీవు ఆడిన మాట తప్పనే తప్పను అంటివి కదా.
మౌని చంద్రమా, నేను పితృప్రేమతో వారిని కాననమ్మనకు అంపనని అనుతున్నాను.
ఏమిటి?
అవసర నిమిత్తార్థం అయితే నేను వచ్చి ఆ రక్కసులను దులిపి చెండాడతనని చెప్పుచుంటిని కదా, ఏల కోపగించెదరు స్వామి? ఏ వశిష్ఠుడు?
తమ్మి కంటి రాములంటి వెదము కంటి సాములంటి,
కమ్మి కంటి రాములంటి వెదము కంటి స్వాములంటి,
వెదము కంటి సాములంటి,
వెదము కంటి స్వాములంటి.
రావణమున శరణంబు ఎప్పుడు నమ్మి తపము చేతు,
నా మదిలో శరణంబు ఎప్పుడు నమ్మి తపము చేతు,
నా మదిలో శరణంబు ఎప్పుడు నమ్మి తపము చేతు,
నా మదిలో శరణంబు ఎప్పుడు తపము చేతు
దశరథ తనయ వరుని మరువనయ్య మరువనయ్య
దశరథ తనయ వరుని మరువనయ్య మరువనయ్య
మరువనయ్య మరువనయ్య.
మరువనయ్య మరువనయ్య.
గరుడ గమన పరమ పురుష గరుడ గమన యుతురారా
గరుడ గమన ఇటురారా.
పరమ పురుష భవభంజన గరుడ గమన యుతురారా.
పరమ పురుష భవ భంజన గరుడ గమన ఇటురారా.
ఓహో
గరుడ గమన ఇటురారా.
ఓహో, ఇప్పుడు నేను దశరథ మహారాజు మందిరములకు పోయేదా, నేను చూడపోయేదా? అయినా నేను ఉపాధ్యాయుని, నా పేరు వశిష్ఠుడను. వారి మందిరములో వాసుదేవుడు జన్మించినని విన్నట్టు. నేను ఉపాధ్యాయుని.
ఒరే వశిష్ఠ, ఇటు రమ్ము.
నా
ఆ దశరథుడు కుమారులను రామలక్ష్మణులైనా పంపించమంటే పంపిస్తానన్నాడు. ఇప్పుడు భయపడుచున్నాడు. నీవైనా పోయి దశరథుల వారికి నమ్మకమగునట్లు చెప్పి నీవు ఒప్పించి పంపించు.
సరే, నీ అన్వేషము నేను వటల్ని పోయి చర్చలో బోధించదు. రామ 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 సీత
రామ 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 సీత
వామన కేశవ కృష్ణ మురారి
వామన కేశవ కృష్ణ మురారి
రావణ కేశవ కృష్ణ మురారి
వాసుదేవ శౌరి హరి హరి
వాసుదేవ శౌరే హరి హరి
వాసుదేవ శౌరి హరి హరి
వాసుదేవ శౌరే హరి హరి.
వాసుదేవ శౌరి హరి హరి.
ఓహో వశిష్ఠ మహర్షి, మా కులగురువైన వశిష్ఠ మహర్షుల వారికి ఇదే నా 10,000 వందనములు ఆచరించుతున్నవాడను.
ఓహో దశరథ మహారాజా,
మహర్షి,
నీవు
నీవు ఆడిన మాట తప్పుట కళ్ళ కాదా?
ఓహో
విశ్వామిత్రుల వారికి అభయమిచ్చిన మాట తప్పుట కళ్ళ కాదా?
మౌని చంద్రమా, నీవు ఆడి తప్పుట కల్లా కాదా? ఆ విశ్వామిత్రుల వారి వెంట నీ కుమారులను పంపమని అనుచుంటివా?
అవును,
ఓహో, నీ ఆజ్ఞ ప్రకారముగానే నేను ఆ విశ్వామిత్రుల వారి వెంట నా రామలక్ష్మణులను పంపించదను. వారిని విశ్వామిత్రుల వారిని ఇటు తోలుకొని రమ్ము.
వారికి ఏమి భయము లేదు, నిర్భయం కూడా ఉండు.
కుమారులారా, కుమారులారా, మునివర నీకు సమ్మతితోను,
మునివర నీకు సమ్మతితోను,
మునివర నీకు సమ్మతితోను
మునివర నీకు సమ్మతితోను
ఇచ్చేదాను ఈ బాలురను,
ఇచ్చేదాను ఈ బాలురను,
ఇచ్చేదాను ఈ బాలురను,
ఇచ్చేదాను ఈ బాలురను,
మునివర నీకు సమ్మతితోను
మునివర నీకు సమ్మతితోను
ఇచ్చేదాను ఈ బాలురను.
ఇచ్చేదాను ఈ బాలురను.
మౌని చంద్రమా, నీవను విధంబుగానే నా కుమారులను రామలక్ష్మణులను నీ వెంబడి పంపుతున్నవాడను.
సరే అటులనే. ఓకే,
కుమారులారా,
నాయన గారు,
యజ్ఞ రక్షణార్థమై
మేము
మిమ్ము సానుభూతి గాది సూనుడు కోరెను గాన మీరు వీరితో కూడనేగియు కాననమున రక్కసుల నెల్ల ఖండించి రెండు కొండు. కుమారులారా, ఈ విశ్వామిత్రుల వారి వెంబడి ఆ కాననమునకేగి రక్కసులను ఖండించి రావలేను.
నాయన గారు,
వారి యజ్ఞ నిమిత్తార్థంపై మిమ్మల్ని పంపుతున్నవాడను.
సరే సరే, అటులే పోయి వచ్చేది తండ్రి.
మౌని చంద్రమా, ఇదే నా కుమారులను మీ వెంబడి పంపుతున్నవాడను.
ఏమిటి? అవును,
మరలా ఈ యజ్ఞము పూర్తి అయిన వెంటనే నా రామలక్ష్మణులను నా రాజ్యమునకు తోలుకొని రమ్ము.
సరే, నీవు అన్నట్లునే తీసుకొని రాగలను కదా.
మౌని చంద్రమా, ఇదే వందనములు.
కిరాయి శీఘ్రంగా. ఏ రాజు వేగమే మేము వెళ్ళేదాము, వేగమే మేము వెళ్ళేదాము, వేగమే మేము. ఉండుము నీవు ఉల్లాసముగా, ఉండుము నీవు ఉల్లాసముగా, మళ్ళీ వచ్చదము మరువక వినుము, వెళ్ళేదాము వేగమే మేము.
వెళ్ళేదాము వేగమే మేము.
హే రాజన్, మేము వెళ్ళి వచ్చేదము, నీ కుమారులకేమి భయము లేదు, నిర్భయముగా నుండుము.
మౌని చంద్రమా, మౌని చంద్రమా, అదే విధముగా నీ యజ్ఞము పూర్తయిన వెంటనే నా రామలక్ష్మణులను తోలుకొని రమ్ము. ఇదే నేను వందనములు ఆచరించుతున్నవాడను.
సరే అటులనే. జయ రామ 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 హరే జయ రామ తారక నమరే జయ.
జయ రామ రామ నమ హరే జయ రామ రామ
జయ రామ రామ రమ హరే జయ రామ తారక నమరే.
జయ రామ రామ రమ హరే జయ రామ తారక నమరే.
వచ్చదా
ధరణి తాటకిని వరుసత వచ్చద
నరవర యోధుల మరువక తుంచదా,
నరవర యోధుల మరువక దృంచద
నరవర యోధుల మరువక త్రుంచదా,
నరవర యోధుల మరువక దృంచద
శిరము తోడవని కరమును బట్టియు
శిరము తోడవని కరమును బట్టి
గిరగిర దింపెద ధరణికి గొట్టెద.
గిరగిర దింపెద ధరణికి కొట్టెద.
ఏమో నరవాసన వచ్చుచున్నది, ఎవర్రా నరుడు వచ్చుచున్నవాడు ఎవర్రా?
వచ్చన
ఎవర్రా నరుడు?
తాటకి వచ్చన రామ ఇచ్చట తాటకి
వచ్చను రామ ఇచ్చట తాటకి
మచ్చరమనుసుడు చక్కగా దానిని
మన్ను చక్కగదానిని
కొట్టు రామ కోమల ధామ,
కొట్టుము రామ కోమల రామ
కొట్టు రామ కోమల రామ.
కొట్టుము రామ కోమల రామ.
రాఘవ, రాక్షసి తాటకి వచ్చుతున్నది, నీవు వధింపుము.
చంద్రమా ఎట్లు కొట్టుదు ఎతివెర నేను,
ఎట్లు కొట్టుదో యతివర నేను,
అబ్బా
ఎట్లు ఎతివెర నేను,
ఏ నరలా
ఎట్లు కొట్టుదో యతివర నేను.
నూతన బాణము ఖ్యాతిగా బట్టి,
దెబ్బతలంతా
నూతన బాణము ఖ్యాతిగా బట్టి,
నూతన బాణము ఖ్యాతిగా బట్టి,
నూతన బాణము ఖ్యాతిగా బట్టి
నాతిని కొట్టుట నా మది పుట్టదు,
నాతిని కొట్టుడ నామది పుట్టదు,
నాతిని కొట్టుట నా మది పుట్టదు,
నాతిని కొట్టుడ నామది పుట్టదు.
యతివర వినుమా సమ్మతి గనుమా,
వరవిను మా సమ్మతితోను,
యతివర వినుమా సమ్మతి గనుమా,
యతివర విను మా సమ్మతితోను.
బాణము బట్టను పనతిని కొట్టను,
బట్టను పడతిని కొట్టను,
బాణము బట్టను పనతిని కొట్టను.
బాణము బట్టను పడతిని కొట్టను.
మౌని చంద్రమా, ఆడదాన్ని చంపిన పాపము కదా, నే కొట్టజాలను.
అరే వర్రా పిల్లల రే,
రాఘవ,
ఎలా వచ్చినారు మీరెందో అడవిలోకి పిల్లలు ఎందో,
ఎలా వచ్చినారు మీరెందు అడవిలోకి పిల్లలు ముందు.
ఎలా వచ్చినారు మీరెందో.
వినట్లే చెప్తాంటే. రాఘవ, పాతకి రక్కసి పనతి జాతి ఇది,
మౌని చంద్రమా,
పాతక రక్కసి పనసి జాతి ఇది,
పాతకి రక్కసి పనతి జాతి ఇది,
పాతక రక్కసి పనసి జాతి ఇది.
గురులను బట్టి బాధలు పెట్టి,
గురులను బట్టి బాణలు పెట్టి
బట్టి బాధలు పెట్టి రాఘవ కొట్టుము రామ కోమల ధామ,
మునులను బట్టి బాధలు పెట్టి కొట్టుము రామ కోమల రామ,
కొట్టుము రామ కోమల ధామ.
కొట్టుము రామ కోమల రామ.
రాఘవ, రక్కసిని వధింపుము, పాతకమంతయు నాదే.
బాణము బట్టద బాగుగా కొట్టద,
బాణము బట్టల బాగుగా కొట్టెద,
గిట్లుండు, గిట్ల నిలబడు.
బాణము బట్టల బాగుగా కొట్టెద,
రక్కసి
రక్కసి బట్టల రణమున దించెద,
రక్కసి
రక్కసి బట్టల రణమున దించెద,
మానవులారా, నా ప్రతాపం తెలియకుర్రా.
ఇక్కడ నుంచి నన్ను అక్కడ దించెద,
యతివర వినుమా సమ్మతి గనుమా,
ఎదివర వినుమా సమ్మతి గనుమా,
బాణము బట్టద బాగుగా కొట్టద.
బాణము బట్టల బాగుగా కొట్టెద.
మౌని చంద్రమా,
ఏమిటి రాఘవ?
ఏమున్నది?
తమ యాజ్ఞానుసారముగా ఈ రక్కసిని దుర్మాడి
ఎలా వచ్చిందా? ఒరే మానవులారా, నా మిక్కిలి ప్రతాపము తెలియక ఉంటిరా. ఏమి నా ప్రతాపం తెలియలేరా? ఇక మీరు పోయవరా? మీరు పోతారా? రే మీ పురములకు మీరు ఎంత పోతారో చూస్తారే, సమ్మాదించరే. ఎలా వచ్చినారు మీరెందు అడవిలోకి పిల్లలు ఎందు? ఎలా వచ్చినారు మీరెందు అడవిలోకి పిల్లలు ఎందు? ఓ చాలు చాలు ఇక నా ముందు,
చాలు చాలు
ఓ చాలు చాలు ఇక నా ముందు,
చాలు చాలు ఇక నా ముందు,
నేను వాడు మొదలకని తినుతుండు.
చాలు వదలకే తినుచుండు.
రే మానవులారా, నాకు తగిన మాట లేక 3 దినముల మిమ్మల్ని కమ్మగా భుజిస్తా.
సే రక్కసి, మమ్ము తింటూ రక్కసి, మేము నిన్ను తింటున్న రక్కసి.